హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఈరోజు indirammaillu సంబంధించి ఎల్ వన్ ఎల్ టూ గురించి మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఒక లైక్ మాత్రమే. అలాగే మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు అప్లికేషన్ ఐడి కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మన జిహెచ్ఎంసీకి సంబంధించి కంటోన్మెంట్ ఏరియాకి సంబంధించి అప్లికేషన్ అనమాట. ఇక్కడ mobile number, Aadhaar number, F S C card number, surveyor name, surveyor mobile number, Aadhaar status, ఇంటే లిస్ట్ మొత్తం జీరో అయితే చూపెడుతుంది. ఎందుకు అంటే ఇక్కడ అప్లికేషన్ ఏదైతే ఉంటుందో ఇది గతంలో సర్వే అయితే చేయలేదన్నమాట. అంటే ఇప్పుడు చాలామందికి సర్వే కంప్లీటెడ్ అయినాక ఎంపీడీఓ పెండింగ్ అని చూపెడుతుంది కదా. అయితే ఈ ఎవరైతే ఈ అప్లికేషన్ ఉన్నారో వీళ్ళకైతే అసలు ఫస్ట్ టైం సర్వే అయితే చేయలేదంట. మన రీసెంట్గా రీసర్వే చేస్తున్నారని చెప్పి మనం చెప్పాం కదా. అయితే వీళ్ళైతే రీసర్వేకి అయితే వీళ్ళ ఇంటికైతే రావడం జరిగిందట. బట్ ఆ టైంలో అయితే వీళ్ళు ఉపాధి రీత్యా అంటే వీళ్ళు అంటే డైలీ లేబర్ అంటే ఏదో పని చేసుకుంటారు కాబట్టి వీళ్ళు ఆ టైంలో లేరంట. లేకపోయే వరకు ఇక్కడ రీజన్ వచ్చేసి ఇలా పెట్టారు. ఒకసారి మీరు చూసుకోవచ్చు అప్లికేషన్ స్టేటస్లో application is closed with the reason not available. అంటే వాళ్ళు సర్వే చేసినప్పుడేమో చేయకుండా వెళ్ళిపోయారు, అన్నిండు చేసినప్పుడేమో వీళ్ళు ఇల్లు చేయలేదు. సరే వీళ్ళు ఇల్లు చేద్దాం అనుకున్నప్పుడేమో వీళ్ళేమో పనికి పోయారు. వీళ్ళు పనికి పోవడం వల్ల application is closed with reason not available అని చెప్పేసి అప్లికేషన్ అయితే క్లోజ్ చేయడం జరిగింది. మళ్ళీ దీన్ని ఓపెన్ చేయడానికి అయితే ఛాన్స్ అయితే లేదు, మళ్ళీ అప్లై చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నారని చెప్పేసి వాళ్ళైతే చెప్పారు. దానికి సంబంధించి కూడా మనం అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. జిహెచ్ఎంసీకి సంబంధించి వాళ్ళు ఏం చెప్తున్నారంటే మళ్ళీ ఒకసారి ప్రజాపాలనలో అప్లై చేసుకోండి, లేదంటే కలెక్టర్ దృష్టికి వెళ్ళండి. కలెక్టర్ దృష్టికి వెళ్తే కలెక్టర్ మళ్ళీ దీన్ని ఏమైనా రీఓపెన్ చేసే ఛాన్స్ అయితే ఉంటే చేస్తారు. దాని తర్వాత మళ్ళీ మేము సర్వే అయితే కంప్లీట్ చేస్తాం. తర్వాత వాళ్ళు లిస్ట్ వన్ లిస్ట్ టూ వాళ్ళు దేనిలో అవైలబిలిటీ ఉంటే దానిలోకి వెళ్ళిపోతారు వాళ్ళు ఆటోమేటిక్గా సాఫ్ట్వేర్ ద్వారా అని చెప్పి చెప్తున్నారు. మీకు ఇలా జరిగిందా ఒకసారి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇంతవరకు ఎవరికైతే సర్వే కంప్లీట్ కాలేదు అంటే సర్వే పెండింగ్ ఎవరికైతే చూపెడుతుందో వాళ్ళైతే సంబంధిత కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మీరు ఒక అర్జీ పెట్టుకోండి. మీకు ఎంపీడీఓ ఆఫీస్ నుంచి లేదంటే మున్సిపల్ ఆఫీస్ నుంచి ఒక మీకు పర్సన్ అయితే వచ్చి మీకు సర్వే అయితే కంప్లీట్ అయితే చేస్తారు. మీరు నెగ్లెక్ట్ చేస్తే మాత్రం మీకు సేమ్ ఇలా అప్లికేషన్ అయితే క్లోజ్ చేసి వెళ్ళిపోతారు. దానివల్ల మీరే నష్టపోతారని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నారు. మీకు తెలిసినట్లయితే వీడియో లైక్ చేసి మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. Thank you for watching S T V.